చెంచలమ్మ ఇంట్లో అయితే ఇంకా చంటి చేతుల మీదుగానే వినాయకుడిని అయితే ఇంట్లోకి తీసుకొని వస్తే ఇంకా అందరూ చాలా సంతోషంగా ఇంట్లోకి వినాయకుడిని ఆహ్వానించాలని ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటే నివేద అయితే ఇంకా చంటి మీద పడుతూ ఉంటే ఇంకా సింధూర్ అయితే అంటుంది, నీకు డ్యాన్స్ రానప్పుడు ఒక పక్కన నిలబడి చూస్తూ ఉండాలి అంతే, ప్రతి దాంట్లో ఎందుకు మీద పడి మరీ చేస్తూ ఉంటావు అని అంటే, నీ భర్తను తాకిన దానికే నువ్వు ఇంతలా ఇదవుతున్నావు కదా, ఈ రోజంతా నీ భర్త చేత నీ సేవలు చేపించుకుంటానని ఇంకా అంటుంది. ఇంకా అందరూ పూజ అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అందరికీ బొట్టు పెట్టుకోమని చెప్పని కుంకుమ ఇస్తూ ఉంటే, నేను ఎలా పెట్టుకోగలుగుతాను చంటి అని చెప్పని తను అంటుంది. అప్పుడు ఇంక చంటి ఏమో తనకి బొట్టు పెట్టినట్టుగా ఉండేటప్పటికి ఇంక సింధూర చెంచల ఇద్దరు అలాగే చూస్తారు. నువ్వు అలా పెట్టకూడదండి, మీకు తెలియదా అని చెప్పనంటే, ఇంకా అమ్మాయి గారు పెట్టుకోలేదు కదా అందుకని పెట్టానని చెప్పని అంటాడు. ఇంకా తను సింధూర వాళ్ళ బాబాయ్ అయితే ఇంకా భవతి వాళ్ళ ఆయన అయితే, నువ్వు ఈ విధంగా నివేద డైరీ చదివేవా అంటే, చదివాను బాబాయ్, ఈ విధంగా చంటి లాంటి భర్తే కావాలని చెప్పని రాసుంది అంటే, చంటి లాంటి భర్తే కాదు చంటినే కావాలని కోరుకుంటుంది, ఈ రోజు సేవలన్నీ చేపించుకో, చంటి దగ్గర అన్ని పనులు చేపించుకోవడానికి తన చెయ్యి తనే విరగ్గొట్టుకొని ఇప్పుడు ఇలా నాటకం ఆడుతుందని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగకుండా సింధూర్ అయితే ఇంకా తన అక్షింతలెత్తి వేయబోయే సమయానికైతే చంటిని ఆపి, నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ ఆతిథ్యం పొంది చేసింది చాలు, ఇంక నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పని ఇంకా అందరి ముందు చెప్తుంది. ఇంకా అలా చెప్పేటప్పటికి చెంచలమ్మ అందరికీ షాక్ అనమాట, ఏంది సింధూర్ ఇలా మాట్లాడుతుంది అని చెప్పనని. తను ఏం మాట్లాడుతుందో మీకైనా అర్థమవుతుందా, నేను చెప్తున్నాను కదా తనకి ఇన్ని రోజులు ఇంకా అయిపోయింది కదా పని, తను వెళ్ళిపోమనండి అని.